మహాలక్ష్మీ సహస్రనామావళి. MahalakshmiDevi అనగా సంపద, ఐశ్వర్యం, శ్రేయస్సు, కీర్తి మరియు సద్గుణాల దైవ స్వరూపం. ఆమెను ఉపాసించటం ద్వారా భౌతిక, ఆధ్యాత్మిక అభివృద్ధి కలుగుతుంది. మహాలక్ష్మీ సహస్రనామావళి ప్రాముఖ్యత. అంశం వివరణ. అష్టలక్ష్మి తత్వాన్ని స్పష్టం చేయడం. ధన, ధాన్యం, విజయ, విద్య, సంయమ, ధైర్య, సంతానం, శాంతి లక్ష్మీ రూపాలను ఒక వెయ్యి నామాల రూపంలో వివరిస్తుంది. భక్తిలో స్థిరత. ప్రతిరోజు ఈ నామావళిని పఠించటం వల్ల భక్తిలో ఏకాగ్రత పెరుగుతుంది. కర్మ బంధ విప్పడం, పాపాలను పునీతం చేయగలిగిన శక్తి ఈ నామాలలో నిక్షిప్తంగా ఉంటుంది. ఆరోగ్యం, ఐశ్వర్యం, ప్రసాదం ఈ నామాల ద్వారా భౌతిక, మానసిక శుభాన్ని పొందవచ్చు. శుభ ఫలితాలకే మార్గదర్శనం. దీన్ని శ్రద్ధగా పఠిస్తే ఇంట్లో శాంతి, ఐశ్వర్యం మరియు పౌష్టికత పెరుగుతాయి. నేటి జీవనశైలిలో ఉపయోగం. ఆర్థిక స్థిరత కోసం ప్రార్థించేవారికి మహాలక్ష్మీ సహస్రనామావళి ఒక వరం వంటిది. ప్రతి శుక్రవారం లేదా పౌర్ణమి రోజున దీన్ని పారాయణం చేయడం శుభఫలాలను ఇస్తుంది. ఇది మనసుకు శాంతి, ఇంటికి సంపదను తెస్తుంది. వ్యాపారంలో అభివృద్ధి కోరేవారికి ఇది విశేషంగా అనుకూలిస్తుంది. ఉపసంహారం. ఓం మహాలక్ష్మే నమః. మహాలక్ష్మీ సహస్రనామావళి మానవ జీవితాన్ని శ్రేయోమార్గంలో నడిపించే దివ్యమైన మంత్రమాలిక. ధనం, ధర్మం, శాంతి, సంపదలతో కూడిన జీవితం కోసం ఆమెను హృదయపూర్వకంగా ప్రార్థిద్దాం.